కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా దేవుడి ప్రసాదాలను కల్తీ చేసిన వారిని వేరే దేశాల్లో రాళ్లతో కొట్టి చంపేస్తారని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానించారు. టీటీడీ లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిన నెయ్యి వాడినట్లు తేలిన నేపథ్యంలో సింహాచలం దేవస్థానం స్టోర్ రూంలో తనిఖీలు నిర్వహించారు. ప్రసాదాల నాణ్యతను, స్టాక్ రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా media తో మాట్లాడుతూ దేవాలయంలో ప్రసాదాల తయారీలో అపవిత్రమైన పదార్థాలు కలిసిన నాణ్యత లేని పదార్థాలు వాడడం ఘోరమైన విషయమని అన్నారు. రివర్స్ టెండరింగ్ పేరుతో ఎంతో పవిత్రమైన వ్యవస్థను నాశనం చేశారని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఐదు వందల తొంభై ఒక్క రూపాయలుగా ఉన్న కేజీ నెయ్యి రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో మూడు వందల నలభై నాలుగు ఏ రకంగా సరఫరా చేయగలుగుతారనే ఆలోచన చేయకపోవడం విచారకరమని పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లో అనేక ఆరోపణలతో ముస్లిం యాజమాన్యంలో నడుస్తున్న ప్రీమియర్ ఆగ్రోటెక్ ఫుడ్స్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వందల తొంభై మూడు రూపాయల ధరకు ఏ విధంగా సరఫరా చేయగలుగుతారని ప్రశ్నించారు. ప్రపంచవ్యాప్తంగా ధరలు పెరుగుతుంటే నెయ్యి ధరలు మాత్రం తగ్గించి సరఫరా చేయడానికి ముందుకు రావడం విడ్డూరంగా ఉందన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లు రాష్ట్రంలోని ఆలయాల్లో జరిగిన ఇలాంటి అపచారాలకు జగన్మోహన్ రెడ్డికి ఏ శిక్ష విధించాలని నిలదీశారు.
పెట్టి ఇప్పుడు మనది సెంటిమెంట్. ఎందుకు వేలాది మంది భక్తులు వస్తున్నారు అక్కడికి? దేవుడి మీద భక్తి, గౌరవం, సాంప్రదాయం. దానికి వెళ్ళే చివరికి దేవుడికి పెట్టే ప్రసాదం దగ్గర నుంచి మనం పెట్టే అక్కడ దీపాల దగ్గర నుంచి మొత్తం మీరు ఈ ఈ మూడు వందలు రెండు వందల రూపాయలకి ఇచ్చే నెయ్యి వాడితే అసలు ఏంటి ఏంటి ఎట్లా భక్తుల మనోభావాలు తెలగతారు అనుకుంటున్నారు?
చేస్తే
ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి మూడు వందలకి ఇస్తారా చివరికి?
ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతారు, రెండు వందల యాభై రూపాయలు అమ్ముతారు. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇలా జరుగుతుంది.
కాదండి, ఇప్పుడు మనం చివరి చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకోటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
సార్, దీంట్లో అయితే టెండర్స్లో గట్రా మాకేమి ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపిల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపిల్స్
చెక్ చేశారా వచ్చినది ఒకసారన్నా?
తీస్తాం లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో లేకపోతే ఏమంటే దాంట్లో ఏముంటుంది మాకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీసాం
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు వాడు వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
మీరు ఇంతకుముందు ఎప్పుడు తీసాం తీయదు
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా?
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడు కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకుని చేస్తాడు అనుకోవడానికి. వాడు ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మరి మీరైనా శాంపిల్ చూసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పడితే సరిపోద్దా?
జనరల్గా మేమైతే సర్వే శాంపిల్స్ చేసాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సర్ప్రైజ్ తీసుకొని మీరు ల్యాబ్లో చేసి ఇది తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చెలగాటం ఆడుకుంటారు మీరు? ఫస్ట్ కామన్ సెన్స్ కదా. మూడు వందల నలభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలకి నెయ్యి ఇస్తున్నా అంటే ఈరోజు ఎవడు ఎవడు నమ్ముతాడు దాన్ని? ఎలా అవుద్ది?
మార్కెట్లో ఆరు వందల నలభై రూపాయలు మినిమం అవుతుంది. మినిమం రెగ్యులర్ యూజ్ చేసే నెయ్యి ఆరు వందల యాభై రూపాయలు అమ్ముతున్నప్పుడు ఆరు వందల నలభై రూపాయలు క్వాలిటీ అవుతుంది.
ఎంత సంవత్సరానికి ఎన్ని కేజీలు ఆడతారు? ఈ సంవత్సరం తక్కువ ఉందంటే ఇక్కడ.